అందరికీ నమస్కారం. నా పేరు కాంచనమాల. ఈరోజు శనివారం, మాకు శుక్రవారం సాయంత్రం 6:30 అయింది. మీకు శనివారం పొద్దున్నే 7 అవుతుంది. మీకందరికీ కూడా, అంటే నా ఛానల్ చూస్తున్న వారందరికీ కూడా శుభ శనివారం. ఆ శ్రీ వెంకటేశ్వర కలియుగ ప్రత్యక్ష దైవమైన శ్రీ వెంకటేశ్వర మనల్ని అందరినీ కూడాను ఆయురారోగ్యైశ్వర్యాలతోటి, కరుణా కటాక్షాలతోటి మనల్ని అందరినీ కాపాడాలని, ఈ లోకాన్నంతా కూడా చల్లగా చూడాలని నేను మనస్ఫూర్తిగా ఆ వెంకటేశ్వర స్వామిని కోరుకుంటూ ఆయన మీద ఒక పాట, మన ఘంటసాల మాస్టర్ గారు పాడిన పాట పాడుకోవాలని నాకు ఇప్పుడు అనిపించింది. అది పాడుకుంటున్నాను. నీ కొండకు నీవే రప్పించుకో, ఆపద మొక్కులు మాచే ఇప్పించుకో, నీ కొండకు నీవే రప్పించుకో. ఓ తిరుపతి వెంకటేశ, ఓ శ్రీనివాస, నీవిచ్చిన ఈ జన్మకు విలువ కట్టుకో, నీ కొండకు నీవే రప్పించుకో, ఆపద మొక్కులు మాచే ఇప్పించుకో, నీ కొండకు నీవే రప్పించుకో. కొండంత సంసారం మోయలేని మానవులం, ఏడు కొండల నెక్కి రమ్మంటే రాలేము. కొండంత సంసారం మోయలేని మానవులం, ఏడు కొండల నెక్కి రమ్మంటే రాలేము. సాటి మనిషి సౌఖ్యానికి సాయపడని దుర్బలులం, సాటి మనిషి సౌఖ్యానికి సాయపడని దుర్బలులం, స్వర్గానికి నిచ్చెనలు వేయలేము. నీ కొండకు నీవే రప్పించుకో, ఆపద మొక్కులు మాచే ఇప్పించుకో, నీ కొండకు నీవే రప్పించుకో. ఓ తిరుపతి వెంకటేశ, ఓ శ్రీనివాస, నీవిచ్చిన ఈ జన్మకు విలువ కట్టుకో, నీ కొండకు నీవే రప్పించుకో. కొండంత సంసారం మోయలేని మానవులం, ఏడు కొండల నెక్కి రమ్మంటే రాలేము. సాటి మనిషి సౌఖ్యానికి సాయపడని దుర్బలులం, స్వర్గానికి నిచ్చెనలు వేయలేము. నీ కొండకు నీవే రప్పించుకో.
మా మనస్సు మా హృదయం పరస్పరం శత్రువులై మా లోపలి దివ్య జ్యోతి మసకేసిపోతున్నది. మా మనస్సు మా హృదయం పరస్పరం శత్రువులై మా లోపలి దివ్య జ్యోతి మసకేసిపోతున్నది. అహంకారమణిగించి మమకారం తొలగించి చేయూతనిచ్చి మమ్ము చేరదీసుకో. అహంకారమణిగించి మమకారం తొలగించి చేయూతనిచ్చి మమ్ము చేరదీసుకో. నీ కొండకు నీవే రప్పించుకో. మా మనస్సు మా హృదయం పరస్పరం శత్రువులై మా లోపలి దివ్య జ్యోతి మసకేసిపోతున్నది. అహంకారమణిగించి మమకారం తొలగించి చేయూతనిచ్చి మమ్ము చేరదీసుకో. నీ కొండకు నీవే రప్పించుకో. ఆపద మొక్కులు మాచే ఇప్పించుకో. నీ కొండకు నీవే రప్పించుకో.